మంచి ఫోటో తీయ.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాన్ని, కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాన్ని.
కొనసాగిస్తాం. నూట ముప్పై ఆరు కులాలైనటువంటి బీసీ కులాలు ఈ రోజు రాజ్యాధికారం లేక ఈ రోజున పదిహేను పర్సెంట్ ఉన్నటువంటి ఆధిపత్య కులాల దగ్గరకు వెళ్ళి సీటు కావాలనే పరిస్థితి ఈ రోజున బీసీలకు వచ్చినదంటే ఈ బీసీల ఐకమత్యం లేనందువలనే ఈ రోజున మనకు రాజ్యాధికారం చాలా దూరంలో ఉందని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ రోజున గ్రామాలలో కూడా మరి బీసీల పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ చట్టం ఎలా తీసుకొచ్చారో అలాగనే బీసీ చట్టం కూడా తీసుకురావాలి, కుల జనగణన జరగాలని చెప్పని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగనే సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఉపాధ్యాయురాలు దిన దినోత్సవం కదా ప్రభుత్వం ప్రకటించాలని చెప్పని తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని
రాష్ట్ర పండుగ.
ప్రకటించినందుకు ప్రభుత్వానికి మరి కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాము. అలాగనే మన బీసీలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పని ఒకసారి కోరుకుంటూ సావిత్రిబాయి పూలే జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
పెద్దలు రండి మీరు.
మనకి కొత్తగా సభ్యుడు వచ్చాడు మారుతి, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్.
Okay, thank you sir. రండి సార్, పట్టుకో ఇస్తా ఫోటో. పిచ్చయ్య గారు, అధ్యక్ష ఎక్కడ? రండి అధ్యక్ష.
అయినా మీరు పట్టుకోలేదా?
అక్కడ
ఓకేనా?
పట్టుకొని
ఫోటో తీస్తున్నారు మందరు ఫోటో
ఒకరికొకరు ఆడండి ఆడండి పెట్టుకోండి అమ్మాయి.
గారికి, అలాగే జిల్లా అధికార ప్రతినిధి బాదనబాయి గారికి, అలాగే మహిళా అధ్యక్షులు లక్ష్మి గారికి, దుగ్గి మండల అధ్యక్షులు రాణి గారికి, అక్కడికి విచ్చేసిన వివిధ బీసీ సోదర సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత ఎత్తున మీ అందరూ వచ్చి సహాయ సహకారాలు అందించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జోహార్ సావిత్రిబాయి పూలే గారు, జై బీసీ, జై హో బీసీ.
ఈరోజు జ్యోతి అదే సావిత్రిబాయి పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ నూట తొంభై మూడో జయంతి సందర్భంగా మన బీసీ మహిళలు అందరు కలిసి వచ్చినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ జయంతిని మా బీసీ గర్వంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.